నంద్యాల భోగి పండుగ సందర్భంగా మలికిరెడ్డి రాజగోపాల్ రెడ్డి నివాసంలో అంగరంగ వైభవంగా సంక్రాంతి పండుగ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఇంటి ముందు సంక్రాంతి ముగ్గులు వేసి భోగి సంబరాలతో సందడి వాతావరణం నెలకొంది. ఈ సందర్భంగా ఇంట్లో మనవరాలకు మలికిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, మలికిరెడ్డి లలితమ్మ దంపతులు చిన్నారులకు భోగి పళ్ళు పోసి ఆశీర్వదించారు. ఇంట్లో సందడి వాతావరణం నెలకొంది. ఈ సందర్భంగా Nandyal MR digital cable TV chairman Malikireddy Rajagopal Reddy మాట్లాడుతూ ఈ సంక్రాంతి పర్వదినం ప్రజల జీవితాల్లో ఐశ్వర్యము, ఆరోగ్యము, సిరి సంపదలు నింపాలని అన్నారు. పంటలు బాగా పండి రైతులు వర్ధిల్లాలని ఆకాంక్షించారు. ప్రజల జీవన ప్రమాణాలు పెంచుతూ సుస్థిర అభివృద్ధి దిశలో పయనించాలని కోరుతున్నట్లు తెలిపారు.
ఈరోజు సంక్రాంతి పండగ అంటే తొలి పండగ. రైతులకు కానీ పంటలు వచ్చేది కానీ ప్రతి ఒక్క పంట కానీ రైతులు ఆనందంగా ఉండే రోజు కానీ సంతోషంగా ఉండేది. భార్య పిల్లలు కానీ పిల్లలతో కానీ సంతోషం, అల్లుళ్ళతో కానీ కూతుర్లతో కానీ అందరూ ఈ పండగకు ప్రతి ఒక్కరిని పిలుచుకోవడము చాలా సంతోషకరంగా ఇంటి ముందర గొబ్బెమ్మలు ఒకటి కానీ భోగి మంటలు వేసుకోవడం కానీ అన్ని నంద్యాల పట్టణ ప్రజలందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
మన నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital KM Reddy Dental Care and Implant Centre. పంటి నొప్పి లేదా రంగుమారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి KM Reddy Dental Care and Implant Centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, నంద్యాల. గత 7 సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ కెఎం రెడ్డి ఎండిఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు, మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత 6 నెలలకు రెండవ స్కేలింగ్ లో 50% మినహాయింపు, ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్. మా ప్రత్యేకతలు: డెంటల్ ఇంప్లాంట్, లేజర్ చికిత్స, రూట్ కెనాల్ ట్రీట్మెంట్, స్మైల్ డిజైనింగ్, పారదర్శక క్లిప్స్, పళ్ల సెట్టు, పళ్లు లేని వారికి ఫిక్సెడ్ పళ్లు అమర్చుట, వంకర పళ్లను సరిచేయుట, చిన్నపిల్లల్లో దంత సమస్యలకు ప్రత్యేక చికిత్సలు, పాలదంతాల పుచ్చు, విరిగిన పళ్లు, రెండు వరుసల్లో పళ్లు, ఎత్తుపళ్లు వంటి సమస్యలకు చికిత్స. ఆర్మీ మరియు ఎక్స్ ఆర్మీ వ్యక్తులకు ఉచిత OP. KM Reddy Dental Care and Implant Centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ road, Nandyal. Phone numbers 08514314856 and 9959153005.
Hello, Nandyal news 10 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.